చదలవాడ గ్రామంలో ప్రసిద్ధి చెందిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, అలాగే ఇదే గ్రామంలో యాలా నది తీరాన వెలసిన శ్రీదేవి కనకదుర్గ అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు, కుంకుమ పూజలు అంగరంగ వైభవంగా జరిగాయి. విజయదశమి సందర్భంగా అమ్మవారిని గడప గడపకు ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. బాజా భజంత్రీలు, మేళతాళాలు, అంగరంగ వైభవంగా విద్యుత్ దీపాలంకరణ, కాళికా నృత్యం, గుర్రపు ఆటలు, గరగలు, నవదుర్గ అవతారాలు ఏర్పరిచిన గ్రామ ప్రజలు మరియు ఆలయ కమిటీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం మన చదలాడ గ్రామం ఏమిటి తొలి తిరుపతి చదలాడ గ్రామం అయినటువంటి శ్రీదేవి కనకదుర్గాంబిక అమ్మవారి నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు విజయ విజయదశమి పునస్కరించుకుని ఆ యొక్క గ్రామ మా యొక్క శ్రీదేవి కనకదుర్గాంబిక అమ్మవారు అయినటువంటి ఈ నవరాత్రులు పూర్తి పూజలు పూర్తి చేసుకుని అమ్మవారు ఉత్సాహంగా మరి ఈరోజు గ్రామ గ్రామానికి మన గ్రామంలో చదలాడ గ్రామంలో గడప గడపకి కూడా యాలా నదీ తీరమున వెలసి ఉన్నటువంటి శ్రీదేవి కనకదుర్గాంబిక అమ్మవారి ఆలయంలో నవరాత్రి మహోత్సవంలో భక్తుల యొక్క స్వహస్తాలతో తొమ్మిది రోజులు కూడా విశేషమైన అవతారాలతోటి అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది రకాలైన అవతారాలతోటి పూజలు అందుకుని మరి ఈరోజు విజయదశమి పర్వదినాన్న మరి అమ్మవారు మరి పూజలు అందుకున్న సందర్భంగా మరి ఈరోజు రాజరాజేశ్వరి స్వరూపంగా మరి ఈరోజు గ్రామంలోకి ఊరేగింపు వస్తారు. ఆ యొక్క భక్తులు జన సందోహంతో మేళతాళాలతోటి డప్పుల మేళాలతోటి అమ్మవారి వేషధారణలతో అమ్మవారు ఊరేగింపుగా సంబరాన్ని మరి జరుపుకుంటూ మన గ్రామం అంతా కూడా తిరుగుతారు. ఈ గ్రామం అంతా సుభిక్షంగా ఉండాలని, మన రాష్ట్రము మన దేశము అంతా కూడా సుభిక్షంగా పశువేజన సుఖినోభవంతు అన్నట్టుగా మరి ప్రతి ఒక్కరు కూడా సుఖ శాంతులతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ మరి ఈ యొక్క దశమి ఉత్సవాల్ని ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడం జరుగుతోంది.